nakshatram సినిమాలో కంటెంట్ సంగతేమో కానీ గ్లామర్ కు మాత్రం లోటు లేనట్లే ఉంది. మామూలుగానే తన సినిమాల్లో హీరోయిన్లను చాలా సెక్సీగా చూపిస్తాడు కృష్ణవంశీ. సంగవి, టబు, సోనాలి బింద్రే, కాజల్ అగర్వాల్ ఇలా ఎంతో మంది హీరోయిన్ల ఫేట్ మార్చేస్తూ వాళ్లకొక మేకోవర్ ఇచ్చాడు కృష్ణవంశీ తన సినిమాలతో. ఇప్పుడు ఆయన ఫోకస్ regina cassandra, Pragya Jaiswal మీద పడింది. వీళ్లను నక్షత్రంలో సరికొత్తగా ప్రజెంట్ చేసినట్లున్నాడు ఈ క్రియేటివ్ డైరెక్టర్. nakshatram ఆడియో వేడుకకు సంబంధించిన పోస్టర్లలోనే హీరోయిన్ల అందాలు బాగా ఎలివేట్ అయ్యాయి. ఇప్పుడిక ట్రైలర్, వీడియో సాంగ్ టీజర్స్ చూస్తే హీరోయిన్ల అందాల ఎలివేషన్ మామూలుగా లేదు. Regina ఇప్పటికే కొన్ని సినిమాల్లో గ్లామరస్ గా కనిపించింది. కానీ ఆమెను కృష్ణవంశీ మరింత సెక్సీగా చూపించినట్లున్నాడు. నక్షత్రంలో రెజినాకు ఓ ఇంట్రొడక్షన్ సాంగ్ కూడా ఉండడం విశేషం. అందులో ఆమె రెచ్చిపోయి అందాల ప్రదర్శన చేసిందని సాంగ్ టీజర్లోనే కనిపిస్తోంది. అలాగే సందీప్తో ఆమెకు ఓ రొమాంటిక్ సాంగ్ కూడా ఉంది. అది చూస్తే సముద్రంలో సాక్షి శివానంద్ పాట గుర్తుకు రావడం సహజం. ఇక కంచె లాంటి సినిమాల్లో చాలా పద్ధతిగా కనిపించిన ప్రగ్యాకు కూడా మేకోవర్ ఇచ్చినట్లున్నాడు కృష్ణవంశీ. ఈ చిత్రంలో సాయిధరంతో కలిసి ఓ బీచ్ సాంగ్ లో విజృంభించేసినట్లుంది ప్రగ్య. బికినీ అందాలతో కుర్రాలకు గట్టిగానే వల విసురుతోందామె. మొత్తంగా ఇటు Regina అటు ప్రగ్య ఎవరి స్థాయిలో వాళ్ళు బాగానే రెచ్చిపోయి అందాల ప్రదర్శన చేసినట్లున్నారు నక్షత్రంలో. ఈ సినిమాకు వీళ్ళ గ్లామర్ ప్రధాన ఆకర్షణ అయ్యేట్లుంది.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.